నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వాస్తు జ్యోతిష్య నిపుణులు జేఎస్ శాస్త్రి గారు. నమస్కారం శాస్త్రి గారు.
నమస్కారం అమ్మ.
సో ఆదివారం ప్రత్యేకత, మామూలుగా అయితే ఆదివారం ప్రత్యేకత ఏముంటుంది? సూర్యుడు ఉపాసన చేసేవాళ్ళు కానీ, సూర్య భగవాను మొక్కేవాళ్ళు కానీ ఆ రోజు ప్రత్యేకంగా శనివారం రోజు ఎలా అయితే నాన్ వెజ్ తినకుండా లేకపోతే ఎలా ఉంటారో ఆ రోజు కూడా ఒక వారం కింద పాటిస్తూ ఉంటారు. అయితే ఈ ఆదివారం ప్రత్యేకత ఏమన్నా ఉందా?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. సప్తాశ్వరథమారుఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
నమస్కారం శాస్త్రి గారు. ఏం లేదు, ఇది ఆదివారం రోజున పుష్యార్క యోగం అని అనేసి అని అంటున్నారు. ఏంటి ఈ పుష్యార్క యోగం? ఈ మధ్య కాలంలో ఎక్కువగా వింటూ ఉన్నాం. దీనివల్ల ఎవరికి ఉపయోగం, ఏ విధి విధానాలు పాటించాలంటారు?
ఆ పుష్యార్క యోగం అనేది మనకు చాలా ప్రాముఖ్యం. ఏంటంటే ఎవరికైతే ఏది మొదలుపెట్టినా ఆటంకాలు ఉంటుంటాయో వాళ్ళకి ఆ ఇంట్లో ఎప్పుడు కూడా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారికి ఈ పుష్యార్క యోగం చాలా ఉపకరిస్తుంది. ఈ పుష్యార్క యోగం అంటే ఏంటంటే పుష్యమి నక్షత్రం ఆదివారం కలిసి ఉన్నది. సూర్యుడికి ఇంకో పేరు అర్క అని పేరు, అందుకని పుష్యార్క యోగము అంటారు. ఈ పుష్యార్క యోగంలో ముఖ్యంగా మీకు వినే ఉంటారు గణపతి ఆరాధన, శ్వేతార్క గణపతి అని పేరు ఉంటారు. ఈ శ్వేతార్క గణపతిని కనుక ఈరోజు ఆరాధన చేసినట్లయితే సకల విఘ్నాలు తొలగిపోతాయని పురాణం చెప్పబడుతుంది. కాబట్టి ఈ శ్వేతార్క గణపతి ఎప్పుడు ఆరాధన చేయాలండి అంటే సాయంకాల సమయంలో చేయమన్నారు గణపతి ఆరాధన. ఎవరైతే జిల్లేడు వేరు ఏదైతే ఉంటుందో ఆ జిల్లేడు వేరుని గణపతి ఆకారం వస్తుంది కొన్ని రోజుల తర్వాత ఆ చెట్టు ఎప్పుడైతే గణపతి ఆకారం వస్తుందో దాన్ని మనము పూజ చేసి ఆ రోజు మన ఇంట్లో తీసుకొచ్చుకొని ఆరాధన చేసుకోవచ్చు. లేదా అక్కడే పూజ చేసి మర్నాడు దాన్ని ఉద్వాసం చెప్పి ఆ జిల్లేడు మొక్కలో ఉన్నట్టు గణపతి ఆకారంగా వచ్చేటువంటి దాన్ని తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవటం వల్ల మనకుండేటువంటి ఈతి బాధలు కానీ, శత్రు సంభారం కానీ, అట్లనే ధనప్రాప్తి కానీ, పనుల్లో ఆటంకాలు జాప్యాలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. అది పుష్యార్క యోగం యొక్క విశేషంలో ఒకానొక గణపతి యొక్క ఉపాసనా ఫలం, గణపతికి సంబంధించినటువంటి ఫలితం ఇది. తర్వాత సూర్యనారాయణ స్వామికి సంబంధించినటువంటి విశేష గుణాలు ఏంటంటే అర్కుడు అంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత అంటారు పెద్దలు. ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి వారు సూర్యనారాయణ స్వామి.
సూర్యుడు.
సూర్యనారాయణ అనుగ్రహం కలిగితే ఆరోగ్యం బాగుంటుంది. ముఖ్యంగా హృద్రోగులు, మనకు సౌరంలో కూడా మంత్రం ఉంది, హృద్రోగం మమ సూర్యం హరిమానంచ నాశయ అంటే దానికి ఉన్నటువంటి హృద్రోగులు ఎవరైతే ఉంటారో, హార్ట్కు సంబంధించిన గుండె సంబంధించిన వ్యాధులతో బాధపడుతుంటారో వాళ్ళకి ఆ రోజు కనుక సౌరం కానీ అరుణం కానీ త్రిచవిధానపూర్వకంగా యంత్రం వేసి సూర్య నమస్కారాలు చేయిస్తే ఆరోగ్యంగా జీవిస్తారు అని చెప్పి ఒక నానుడు. సాయంత్రం కాదమ్మా, సూర్య నమస్కారాలు ఉదయం పూటే చేయించాలి, యంత్రం వేసి చేస్తారు అది బ్రాహ్మణులు. ఈ యొక్క రోజున కనీసం ఇంట్లో మనం చేయలేకపోయినా కూడా కనీసం సూర్యనారాయణ స్వామికి తెల్ల జిల్లేడు పూలతో అర్చన చేయాలి. ఓం రవయే నమః, సూర్యాయ నమః, ఖగాయ నమః, పూషాయ నమః, మరీచ నమః, అత్రే నమః, ఇలా 12 నామాలు ఉంటాయి. మిత్రాయ నమః అని సవిత్రే నమః, ఈ యొక్క 12 నామాలు కానీ లేదా వాళ్ళకు వచ్చేటువంటి ఆదిత్య హృదయ పారణంతో కానీ ఆరాధన చేసుకోవాలి. ఆదిత్య హృదయం ఎవరి శక్త్యానుసారంగా వాళ్ళు 60 సార్లు పఠన చేసి తీర్థంగా పుచ్చుకోవచ్చు. ఆ రోజు 60 సార్లు పారాయణం చేసి స్వామికి నమస్కారం చేసి నైవేద్యంగా గోధుమ రవ్వ నైవేద్యంగా స్వీట్ చేసి నైవేద్యం పెట్టాలి స్వామికి, సూర్యనారాయణ స్వామికి. అలా ఆరోగ్యాన్ని మనకు స్వామి ఇస్తాడు. పుష్యార్క యోగం అంటే మనకు ఉండేటువంటి ముఖ్యంగా ధనానికి సంబంధించి ఆరోగ్యానికి సంబంధించినటువంటి నివారణా చర్యలు ఆ రోజు చేసుకోవచ్చు. ఇది మనకు పురాణాల్లో తెలపబడింది ఈ పుష్యార్క యోగం గురించి కూడా. సూర్యుడికి అనేకమైనటువంటి నక్షత్రాలు, అనేకమైనటువంటి సప్తమి తిథులు, అనేకమైనటువంటి మాసాలు, చాలా మంచి ఫలితాలు వచ్చేటువంటివి ఉన్నాయి. కానీ మళ్ళీ ఈ సూర్యనారాయణ స్వామి గురించి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ ఆషాఢ మాసంలోనే దక్షిణాయన పుణ్యకాలం కూడా వస్తుంది మనకి. అందుకని సూర్యనారాయణ స్వామికి చాలా ప్రాముఖ్యమైనటువంటి మాసము ఆషాఢ మాసం కూడా. ఈ కర్కాటక సంక్రమణంతో సూర్యనారాయణ స్వామి మనకు జలాన్ని కురిపిస్తాడు, ఆరోగ్యకరమైన వాతావరణాన్ని ఇస్తాడని చెప్పి ఈ యొక్క సూర్యనారాయణ స్వామికి పుష్యార్కయం రోజు ఈ విధంగా ఆచరణ చేయొచ్చు. లేదా శక్తి లేని వారు సూర్యనారాయణ స్వామి దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి అక్కడ చేసేటువంటి యజ్ఞయాగాదులు కానీ అక్కడ చేసే అర్చనలు కానీ పాల్గొని ఆ స్వామివారి అనుగ్రహం కూడా పొందొచ్చు. శక్తి ఉన్నవారు ఇంట్లో కూడా సౌరపాలన అరుణపాలన చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకున్నా కూడా ఆరోగ్యాన్ని ఇస్తాడు స్వామి. ఈ యొక్క గణపతి ఆరాధన సాయంకాలం ఉపవాసం చేసి పొద్దంతా రాత్రి సమయంలో మంచిగా స్నానం చేసుకొని తలస్నానం చేసి ఇంటి చెట్టు బయట ఎక్కడైనా కానీ మనకు దగ్గరలో జిల్లేడు చెట్టు ఉన్నా లేదైనా ఊరి యొక్క పొలిమేరలో పెద్ద అదేమన్నా వృక్షంలాగా వ్యాపించి ఉన్నా అక్కడ చిన్న కొనలో ఒక వేరులాగా గణపతి ఆకారంలాగా తొండం వచ్చినా లేదా ఆ తొండంగా భావం చేసి అక్కడ వెళ్ళి మనం గణపతి పూజ చేసుకున్నా ఆ స్వామి అనుగ్రహం కలుగుతుంది. దాన్ని శ్వేతార్క గణపతిగా మనం భావం చేయొచ్చు.
అలాగే.
ఈ శ్వేతార్క గణపతికి మనం కూడా తెల్ల జిల్లేడు పూలతో పూజ చేస్తే మనకు ఈ విధమైనటువంటి సంపద, మనకుండే విఘ్న దోషాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి స్వామి అనుగ్రహం, గణపతి అనుగ్రహం ఆ విధంగా పొందొచ్చు. ఇది పుష్యార్క యోగం యొక్క ప్రధాన అంశము.
రైట్. సో పుష్యార్క యోగంలో గణపతిని ఆరాధించడం వల్ల సకల శుభాలు కలుగుతాయి అని అంటారు.
విఘ్న దోషాలు పోతాయి.
ఓకే.
ఓ పని ప్రారంభం చేశామనుకోండి ఆగిపోతుంటుంది కదా, అవి ఆగిపోకుండా ముందరికి వెళ్ళటానికి.
ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆరోగ్యంగా ఉండడానికి పనిచేస్తుంది అని అంటారు. రైట్ అండి, ధన్యవాదాలు.
నమస్కారం.